జిల్లా ఎమ్మిగనూరులో శ్రీ నీలకంఠేశ్వరుడి మహారథోత్సవం కన్నుల పండుగగా సాగింది. ముందుగా వేద పండితులు ఆది దంపతుల ఉత్సవ మూర్తులను రథోత్సవం పైకి చేర్చారు. సరిగ్గా ఆరు గంటల పది నిమిషముల సమయంలో రథానికి కట్టిన ఇనుప గొలుసులను భక్తులు లాగారు. మార్కాండేయుడి సన్నిధానానికి చేరుకుని అక్కడి పూజలు అనంతరం రథాన్ని యథాస్థానానికి చేర్చారు. గుమ్మడికాయ బలివ్వడంతో ఈ పుణ్యకార్యం ముగిసింది. ఏటా పుష్యమాసంలో నీలకంఠేశ్వరుడి జాతర నిర్వహిస్తారు. ఈ నెల మూడవ తేదీ నుంచి ఉత్సవాలు మొదలయ్యాయి. ఉత్సవాల మూడవ రోజున రథోత్సవం ఉంటుంది. రథంపై ఉన్న కలశాన్ని చూస్తే పుణ్యం వస్తుందని నమ్మకంతో నవ దంపతులు దూర ప్రాంతాల నుంచి రావడం ఆనవాయితీ. మహారథంపై ఆది దంపతులు ఊరేగింపునకు కల్లారా చూసేందుకు వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి రాజకీయ ప్రముఖులు, అధికారులు హాజరయ్యారు. అంతేకాక ఈ రథోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు.
ఆనవాయితీ ప్రకారంగా ఎద్దులింటి మాచాని నీలకంఠప్ప నాగరాజు నీలమురళీధర్ గారు ఇప్పుడు మా ధర్మకర్త గారు. నేను ఆయన ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్, నేను వాళ్ళ చిన్నాన్నని. ఈ సంవత్సరం ధర్మకర్తగా నేను వ్యవహరిస్తూ మూడవ తారీఖున ఈ సంవత్సరము జనవరి మూడున కళ్యాణం జరిగింది. ఆ రోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత ప్రభాళి మహోత్సవం మూడో రోజున రెండవ రోజున జరుగుతుంది. మూడో రోజున మహారథోత్సవం.
దేవుడు ఇక్కడ నీలకంఠేశ్వర స్వామిగా కొలువై ప్రజలందరికీ మంచి మంచి చేస్తూ అందరికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం పుష్యమాసం ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు. మొదటి రోజు కళ్యాణోత్సవము, రెండవ రోజు ప్రభావళి ఉత్సవము, మూడవ రోజు అతి ముఖ్యమైనది ఎమ్మిగనూరు పుర ప్రజలకు అతి ఇష్టమైనది, దాదాపు నాలుగు రాష్ట్రాల నుంచి అశేష జనం కలిసే ఘట్టమైన ముఖ్యమైనది మహారథోత్సవము, నాలుగవది యాహలి మహోత్సవము, ఐదవది వసంతోత్సవముగా ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు ఆ నీలకంఠేశ్వర స్వామికి పూజలు ఎమ్మిగనూరు పుర కొలిచిన వారికి కొంగు బంగారంగా ఆ మహాదేవుడు శ్రీ నీలకంఠేశ్వర స్వామి.
భక్తులారా,
దిశాంచపతయే నమో నమః వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ ద్విషేమదే పథీనాం పతయే నమో నమః బభ్రుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమో
శివ మహాభక్తుడైన మార్కండేయ మహర్షి యొక్క దేవాలయం దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా పెట్టుకోవాలి. సెల్ ఫోన్లు కానివ్వండి, బంగారు ఆభరణాలు, బ్రాసులు, మంగళసూత్రాలు, ఇంకా ఏమైనా విలువైన వస్తువులన్నీ కూడా మీ భద్రతలో పెట్టుకోవాలి.
నమః. నమః సహమానాయ నివ్యాధిన ఆవ్యాధినీనాం పతయే నమో నమః కకుభాయ నిషంగిణే స్త్రీనాం పతయే నమో నమో నిషంగిణ ఇషుతిపదే.